నెల్లూరు టీడీపీ రూరల్ కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మే పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు Kallurupalli housing board colony main road cement road ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు బీదా రవిచంద్రల చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుందని తెలియజేశారు.
నలభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు. ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి ఒకే రోజు ప్రారంభోత్సవాలు చేయిస్తానన్న మాట చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట కట్టుబడి రేపు ఉదయం తొమ్మిది గంటలకి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు, ఒక్కొక్క అభివృద్ధి పని వద్ద ఇద్దరు స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రజల సాక్షిగా ప్రారంభోత్సవాలు జరగబోతున్నాయి రేపు ఉదయం తొమ్మిది గంటలకు. ఆనాడు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాం. ఈనాడు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రజల సాక్షిగా రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఆపరేషన్ సింధూర్ భారత్ యుద్ధ వీరులకి అంకితం ఇస్తూ ఉన్నాం. రేపు ఉదయం తొమ్మిది గంటలకి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, స్థానిక ఎమ్మెల్యేగా నేను ఆ యొక్క ప్రారంభోత్సవంలో వేలాది మంది ప్రజల సమక్షంలో పాల్గొంటాం. అదే సమయానికి తొమ్మిది గంటలకి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల సాక్షిగా చేస్తారని చెప్పిన మాట ఇస్తూ ఆపరేషన్ సింధూర్ యుద్ధ వీరులకి ఈ యొక్క మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అంకితం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని సాగుతూ ఉన్నాయి. ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేసే అద్భుత అవకాశం నాకు కల్పించిన దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, నాకు ఓటేసి మూడోసారి గెలిపించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, అన్నిటికీ మించి నా కోసం కష్టం చేసిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి భవిష్యత్తులో కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఈ యొక్క అభివృద్ధి పనులు పూర్తయ్యాయంటే అరవై రోజుల్లో ఇది మా ఒక్కడి కష్టం కాదు, నాతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా కార్పొరేటర్లు, ఎక్కడికక్కడ అధికారులందరూ కూడా సహకరించారు. అధికారుల సహాయ సహకారాలతో ఏఈలు, డిఈలు, ఈఈలు, ఎస్సీలు, కాంట్రాక్టర్లు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.